ఈరోజు భారత్ బంద్కు పిలుపునిచ్చినటువంటి దళిత ఐక్య కార్యాచరణ కమిటీ సిద్దిపేట జిల్లా మరి రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు husnabadలో బంద్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ బంద్కు సంపూర్ణంగా వాణిజ్య వ్యాపార రంగాలు, ప్రైవేటు హోటల్స్ అన్నీ కూడా పరిపూర్ణంగా మద్దతు సహకరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం దళితులందరూ కూడా కలిసి ఉండాలన్నటువంటి ఒక నిర్ణయం కోసమే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి అలా దళితులందరూ కలిసి ఉండడానికి వేరు చేసేటువంటి ఒక ప్రక్రియ గత ముప్పై సంవత్సరాలుగా కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి కుట్రలకు కేంద్ర ప్రభుత్వం వాళ్ళ అడుగులకు మడుగులొత్తి వాళ్లకు వత్తాసు పలికి మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి క్లాజులను తీసుకోకుండా మరి పార్లమెంటులో జరగాల్సినటువంటి వన్ థర్డ్ మెజార్టీని చూసుకోకుండా మరి ధర్మాసనంలో ఇచ్చినటువంటి తీర్పునే పరిగణనలోకి తీసుకోవడం, దీన్ని ఈ మిగతా పక్షాలన్నీ కూడా వ్యతిరేకించడం అనేది జరుగుతూ ఉన్నది. ఇట్లా జరిగినట్లయితే భవిష్యత్తులో దళితులకు, దళితేతర కుటుంబాలన్నిటికీ కూడా ప్రమాదం పొంచి ఉందని చెప్పి ఇవాళ ఈ భారత బంద్ను తీసుకోవడం జరిగింది. మరి దళిత సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అన్నీ కూడా ఒకే తాటిపైన ఉండి మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను, అదేవిధంగా ఈ మన వర్గీకరణ అంశాన్ని వెంటనే మానుకోవాలని కేంద్ర ప్రభు ప్రభుత్వానికి సూటిగా మేము హెచ్చరించడం జరుగుతుంది. ఈ బంద్లో స్వచ్ఛందంగా భీమ్ ఆర్మీ పార్టీ కానీ, బహుజన సమాజ్ పార్టీ కానీ స్వచ్ఛందంగా మొదటి నుండి కూడా ఈ వ్యతిరేకిస్తూ కలిసి ఉంటేనే మంచిదైనటువంటి నినాదాన్ని తీసుకెళ్ళినటువంటి వారికి ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇది భవిష్యత్తులో ఈ మోడీ చేసేటువంటి కుట్రలను తిప్పికొట్టడం కోసం బహుజనులం అందరం కూడా ఏకం కావాల్సినటువంటి అవకాశము ఆసన్నమైందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ బంద్ను పరిపూర్ణంగా మద్దతుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేసుకుంటూ సెలవు.